Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది యాదగిరిగుట్టకి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వీడియో. ఈ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఈ క్షేత్ర చరిత్ర ఏంటంటే, పూర్వం ఇక్కడ కొంతమంది వేల మంది మునులు తపస్సు చేస్తూ ఉండగా వారి యొక్క తపస్సును రాక్షసులు భంగం కలిగించడం వలన వారు సర్వలోక పరిపాలకుడు అగు శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. ఆ స్వామి ఇక్కడ దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసమై ఈ క్షేత్రంలో మత్స్య నరసింహునిగా అవతరించి ఈ రాక్షసులను సంహరించి అలా ఉగ్రంగా ఉన్న స్వామివారిని ఆ మునులు స్తుతించగా శాంతింపబడ్డ స్వామివారు వారి కోరిక మేరకు సాలగ్రామ రూపంలో భక్తులను అనుగ్రహించడానికై స్వయంభువుగా మత్స్య నరసింహస్వామిగా కార్తీక పౌర్ణమి రోజున వెలిశారు. ఆ స్వామి యొక్క పాదాల నుండి వచ్చిన తీర్థమే 3 పుష్కరిణులుగా వెలిశాయి. పుష్కరిణులు అంటే ఇక్కడ గుండాలు అని కూడా పిలుస్తున్నారండి. ఆ తీర్థంలో ఉండే మత్స్యాలు స్వామి రూపంగానే ఉంటాయి. ఏ విధంగా అంటే ఊర్ధ్వపుండ్రంతో, నామాలతో, ఇంకా నరసింహస్వామి లాగానే మీసాలతో ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ప్రతినిత్యము ఈ తీర్థంతోనే స్వామివారికి అభిషేకములు, ఆరాధనలు జరుగుతాయి. ఈ క్షేత్రానికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించి ఈ తీర్థాన్ని తీసుకోవడం వలన సకల రోగాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అలాగే సకల గ్రహ బాధలు, రుణ బాధలు, భూత ప్రేత భయాలు, ఈతి బాధలు తొలగి అనుకున్న పనులన్నీ త్వరగా నెరవేరుస్తూ ఆ స్వామి భక్తులకు కొంగు బంగారంగా ఉంటూ స్వామి అందరినీ అనుగ్రహిస్తున్నాడు. ప్రత్యేకంగా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం వలన సకల దేవతలకు ప్రదక్షిణ చేసిన ఫలితము మరియు సప్త సముద్రాలలో సకల నదీ జలాలలో స్నానమాచరించిన ఫలితము కలుగునని భక్తుల ప్రగాఢ నమ్మకము. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం కోసము, సంతానం లేని వారికి సంతానం కోసము ఈ స్వామి సన్నిధిలో ముడుపు పూజ జరిపించి అక్కడే ఉన్న అశ్వత్థ వృక్షానికి ఈ ముడుపుని కడితే వారి వారి కోరికలు త్వరగా సఫలీకృతం అవుతాయి. ఈ స్వయంభూ సాలగ్రామ స్వామి ఆకారము తెలిసే విధముగా 2020 సంవత్సరంలో శ్రీ స్వామి వారి గర్భాలయం వెనుక భాగమున శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారంగా ధన్వమూర్తి విగ్రహ ప్రతిష్ట శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా జరిగింది. ఇది మీరు యాదగిరిగుట్ట వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా అక్కడ నుండి ఒక 40 కిలోమీటర్ల దూరమే కాబట్టి మీరందరూ కూడా దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నాం. ఇక్కడ దగ్గరలోనే మరొక శివాలయం కూడా ఉందండి. ఆ శివాలయం వీడియో అయితే తీయలేదు, దీనిలో ఆ వీడియో లేదు. అది చాలా దగ్గరలోనే మరొక శివాలయం ఉంటుంది. అది పంచముఖ రామలింగేశ్వర స్వామి ఆలయం. మీరు అక్కడికి వెళ్తే కనుక ఇది కూడా ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Chandamama videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయండి.